భర్తకి పాముల ఆభరణం, ఆవిడికి రత్నాల హారాలు ఆభరణం. భర్త పులి చర్మం కట్టుకుంటాడు, ఆవిడ పట్టు చీరలు కట్టుకుంటాడు. భర్త బూడిద పూసుకుంటాడు, ఆవిడ కుంకుమ చందనం పూసుకుంటుంది. ఇన్ని భేదాలున్నా ఆ భర్తని ఈనాటి వరకు విడిచిపెట్టలేదు. మన దేవతల నుంచి మనం నేర్చుకోవలసింది వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకుని మనం అలా ఉండే ప్రయత్నం చేయాలి. లక్ష్మీదేవి అయినా అంతే, మీరు గమనించండి. మహావిష్ణువు వరాహ రూపం ధరించాడు, లక్ష్మీ వరాహస్వామి, ఆవిడే ఆయనకి భార్య. నరసింహ రూపం ధరించాడు, సగం మనిషి సగం సగం, అప్పుడు ఆవిడొచ్చి ఒళ్ళో కూర్చుంది. ఇవాళ చిన్న చిన్న విభేదాల కోసం దంపతులు విడిపోతున్నారే, ఐశ్వర్యం కారణంగా, అహంకారం కారణంగా. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అని మూతి ముక్కు తిప్పేస్తున్నారు ఎక్కడ. మరి వాళ్ళకి ఎంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉందంటే అక్కడ ఆకారాలతో సంబంధం లేదు, అలవాట్లతో సంబంధం లేదు, అభిప్రాయాలతో సంబంధం లేదు, ఆశయాలతో సంబంధం లేదు. అయినా లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరులు కాపురం చేస్తున్నారు కదమ్మా. దాంపత్యం అంటే అంతే, కాపురం చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో విడిపోయే సమస్య.